Hello friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి డబ్బాలు మనము గులాబ్ జామ్ కొనుక్కున్నప్పుడు కానీ లేదంటే మిల్క్ మేడ్ అలాంటివి కొన్నప్పుడు మనకి వస్తూ ఉంటాయి కదా. ఈ డబ్బాలన్నీ కూడా ఖాళీ అయిన తర్వాత మనము పారేస్తాము. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి, మనకి కిచెన్లోకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక సాక్స్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా డబ్బాని బోర్లించి దానికి ఇలాగా సాక్స్ని కనుక పైనుంచి తొడిగేసామనుకోండి, పైన ఉన్నటువంటి సాక్స్ అంతా కూడా ఇలా డబ్బా లోపలికి పెట్టేసినట్లయితే మనకి ఇది పెట్టుకోవడానికి ఉపయోగపడే ఆర్గనైజర్గా పనిచేస్తుంది. మనము స్పూన్స్ అనేవి పెట్టుకోవడానికి స్టాండ్స్ కానీ ఇలా లేదంటే స్పూన్ ఆర్గనైజర్ కానీ వాడుతూ ఉంటాం కదా. ఇలా మనకి బయట మార్కెట్లో కొనకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని దీన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నాం అనుకోండి, కావాల్సినప్పుడు స్పూన్లు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా ఇలాంటి డబ్బాలు కనుక ఖాళీగా ఉన్నట్లయితే ఇలా ట్రై చేసి చూడండి.
ఉంది.
ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి, మనము ఇలా కాఫీ పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా బాటిల్స్లో తెచ్చుకున్నప్పుడు మనము ఇలా బాటిల్ మూత అనేది ఓపెన్ చేసి కాఫీ పొడి సరిపడినంతగా వేసుకుని మళ్ళీ బాటిల్ క్లోజ్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము బాటిల్ ఓపెన్ చేసినప్పుడు ఇందులోకి గాలి వెళ్ళిపోయి మనకి కాఫీ పొడి అంతా కూడా గట్టిగా మారిపోతుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం వాడుకోవడం అనేది కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది కదా. అది అంతా కరగబెట్టుకుని వాడాలంటే మనకి చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా కాఫీ పొడి మనకి గట్టిగా మారిపోకుండా ఉండటానికి మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, ఆ పంచదార ఒక స్పూన్ వేసేసి మూతను కనుక గట్టిగా పెట్టామనుకోండి, మనకి కాఫీ పొడి మనకి గడ్డ కట్టకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, కరెంటు పోయినప్పుడు మనం ఇలాగా సెల్ ఫోన్లో మనం టార్చ్ని ఆన్ చేసుకుని ఇంట్లో రకరకాలుగా పనులు చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా టార్చ్ని ఆన్ చేసినప్పుడు ఆ టార్చ్ అనేది మనకి కొంతవైపు వరకే వెలుగు వస్తుంది. అంటే ఎటువైపు పట్టుకుంటే ఫోన్ అటువైపుకే వెలుగు వస్తుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ మనకి వెలుగు అనేది చుట్టూ కూడా ఉండి మనకి మొత్తం అంతా కూడా కనపడడానికంటే హాల్లో కానీ లేదంటే ఏదైనా రూమ్లో కానీ ఇలా ఫోన్ పెట్టుకున్నప్పుడు మొత్తం హాల్ అంతా కూడా ఇలా వెలుగు రావడానికి ఇలా చేయండి. నాప్కిన్ తీసుకొని దాని మీద ఇలా ఫోన్ని మనకి టార్చ్ పైకి వచ్చేలాగా ఇలాగా రివర్స్ పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఏదన్నా గాజు గ్లాసుని చిన్నది కానీ పెద్దది కానీ తీసుకొని ఆ లైట్ మీద ఇలా బోర్లించాలండి. ఇలా బోర్లించితే మనకి మొత్తం హాల్ అంతా కూడా మనకి లైటింగ్ అనేది వస్తుంది. మనకి ఏ రూమ్లో లైటింగ్ అవసరం అవుతుందో ఆ రూమ్లో మనము ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి రూమ్ అంతా కూడా లైటింగ్ ఉంటుంది. ఒక స్టూల్ మీద కానీ లేదంటే ఏదన్నా కొంచెం హైట్లో కనుక ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి రూమ్లో మొత్తం అంతా కూడా అనేది చాలా బాగా వస్తుందన్నమాట.
వెలుతురు
ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక టమాటాని తీసుకోవాలి. ఈ టమాటా కొంచెం పాడైపోయినా, మెత్తబడిపోయినా, కుళ్ళిపోయినా పర్వాలేదండి. తర్వాత టమాటాని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాని మీద మనకి కారం ఉంటుంది కదా, ఆ కారము ఈ రెండు టమాటా ముక్కల మీద ఇలా చల్లుకోవాలి. తర్వాత ఇలాగే పంచదార కూడా ఒక స్పూన్ తీసుకుని రెండింటి మీద ఇలా చల్లుకోవాలండి. ఇలా కొంచెం సేపు ఉంచినట్లయితే మనకి కారం ఇంకా తర్వాత పంచదార రెండు కూడా కలిసిపోతాయి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చెప్తానండి. చాలా మంది ఇళ్లలో ఎలుకలు వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలైనటువంటి మందులు వాడినా కూడా ఎలుకలు అనేవి తగ్గకపోగా మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి టమాటా ముక్కల్ని, మనకి ఎక్కడెక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ టమాటా ముక్కలు ఉంచినట్లయితే టమాటాలు తిని ఎలుకలు అనేవి చనిపోతాయండి. ముఖ్యంగా ఇందులో ఉండేటటువంటి పంచదారకి ఎలుకలు అట్రాక్ట్ అవుతాయి. తర్వాత కారం అనేది తినటం వల్ల వాటి పొట్ట అనేది పొంగిపోయి చనిపోతాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. తర్వాత టిప్ ఏంటంటే మనము కుక్కర్లో పప్పు ఇంకా రైసు ఇంకా ఒక్కొక్కసారి గుడ్లు ఇంకా శనగలు ఇలాంటివన్నీ కూడా ఉడకపెట్టుకుని వండుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కుక్కర్ అనేది మనము అన్నీ ఉడకబెట్టడం వల్ల ఒక్కొక్కసారి లోపల భాగం అనేది పచ్చగా అయిపోవటము లేదంటే నల్లగా కూడా అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా కుక్కర్ మూత పై భాగం కూడా నల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు మనము సింపుల్గా ఈజీగా మళ్ళీ కొత్త కుక్కర్ లాగా మనం కుక్కర్ని తయారు చేసుకోవచ్చు. సింపుల్గా మనము ఇంట్లో ఉండే వాటితోటే మనం కుక్కర్ని మళ్ళీ బాగా మెరిపించవచ్చు. కొద్దిగా టూత్పేస్ట్ని తీసుకొని ఇలా కుక్కర్ అంతా కూడా అప్లై చేయాలి. తర్వాత దాంట్లో కొంచెం మనకి సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా కూడా కొద్దిగా వాటర్ కలుపుకొని ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కుక్కర్ అంతటికి కూడా ఇలా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత మనము గ్రీన్ స్క్రబ్బర్తో కనుక రుద్దామనుకోండి, దాని మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా జిడ్డు మురికి ఇంకా నలుపు అంతా కూడా పూర్తిగా పోతుందండి. ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మురికంతా కూడా పోతుంది, జిడ్డు కూడా పోతుంది, నలుపు మచ్చలు ఇంకా పసుపు రంగు మచ్చలు అలాంటివన్నీ కూడా పూర్తిగా క్లీన్ అయిపోతాయి. ఇలాగే కుక్కర్కి అడుగు భాగాన ఉన్నటువంటి గిన్నెను కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, మూత అనేది ఎంత బాగా వచ్చిందో.
నార్మల్ వాటర్.
ఇలాగ కుక్కర్ అంతా కూడా క్లీన్ చేసుకుంటే మనకి కుక్కర్ అనేది కొత్త కుక్కర్ లాగా మెరుస్తుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనము స్వీట్ కార్న్ అనేది తెచ్చుకుని ఉడకబెట్టుకుని రకరకాలుగా స్నాక్స్ చేసుకుని తింటూ ఉంటాం కదా. ఉడకబెట్టడమే కాకుండా ఇలా స్టవ్ మీద ఇలా కాల్చుకుని తిన్నామనుకోండి, స్వీట్ కార్న్ అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక అట్ల పుల్లకి ఇలాగా ఈ స్వీట్ కార్న్ గుచ్చి తర్వాత ఇలా సన్నని సెగ మీద ఇలా తిప్పుతూ మనం అన్ని వైపులా కూడా ఇలా కాలేలాగా ఈ స్వీట్ కార్న్ కాల్చుకున్నామనుకోండి, మనకి తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కాల్చినటువంటి స్వీట్ కార్న్ మీద మనము బటర్ అద్దుకుని తర్వాత నిమ్మరసము, ఉప్పు, కారము మొత్తం అంతా కూడా దీనికి పట్టించి తిన్నామనుకోండి, మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇక్కడ ఇలా తిప్పుతూ కాల్చినట్టయితే మనకు అంతా కూడా సమానంగా కాలుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా స్వీట్ కార్న్ ఇష్టపడుతూ ఉంటారు కదా. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసినట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి స్వీట్ కార్న్ ఇలా ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే తర్వాత టిప్ ఏంటంటే మనము కుక్కర్ని ఎక్కువగా వాడుతుంటాం కదండి. అన్నం వండటానికి, పప్పు, ఇంకా గుడ్లు ఉడకబెట్టుకోవడానికి కానీ లేదంటే బిర్యానీ అలాంటివన్నీ కూడా చేసినప్పుడు మనకి కుక్కర్ అడుగున ఎంతో కొంత ఇలా మాడిపోతూ ఉంటుంది. ఇలా మాడినటువంటి మరకలు అనేవి మనము ఎంత క్లీన్ చేసినా కూడా మనకి ఇంకా అక్కడ మాడనేది పోకుండా కుక్కర్ అనేది నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇలా నల్లగా అయిపోయినటువంటి కుక్కర్ అనేది మళ్ళీ మనము తోమటానికి చాలా కష్టపడుతుంటాం. అలా కష్టపడకుండా ఈజీగా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక స్పూన్ పసుపు ఇలా కుక్కర్ మీద వేసుకుని తర్వాత అందులోనే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకుని ఇలా నిమ్మరసం అంతా పిండి తర్వాత ఆ ఖాళీ నిమ్మ చెక్కతోటి ఇలా మొత్తం అంతా పసుపు రుద్దామనుకోండి, మనకి అందులో ఉండే ఉప్పు ఇంకా ఈ పసుపు ఇంకా నిమ్మరసం మూడు కలిసి మనకి కుక్కర్ మీద ఉండేటటువంటి నల్లటి మచ్చలు ఇంకా మాడు అనేది ఇంకా నల్లగా మాడిపోయినటువంటి కుక్కర్ అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా మొత్తం మన కుక్కర్ అంతా కూడా అప్లై చేసిన తర్వాత ఇలా గ్రీన్ స్క్రబ్బర్తో మనం గట్టిగా రుద్ది కడిగామనుకోండి, కుక్కర్ అనేది ఇలా తళతళ మెరుస్తుందండి. కుక్కర్ లోపల భాగంలో ఇంకా కుక్కర్ మూతను కూడా ఇలా చేస్తే కనుక మనకి కుక్కర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాం కదా, ఇలాంటి పెద్ద బాటిల్ని ఒక దాన్ని తీసుకోవాలండి. పైన ఉన్నటువంటి లేబుల్ తీసేయాలి. లేబుల్ తీసేసినట్లయితే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకుని వేడి చేసి ఇలా మనకి బాటిల్ పై భాగంలో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి ఆ భాగాన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మనకి మిడిల్ భాగం ఉంది కదా, అంటే బాటిల్ మధ్య భాగం ఉంది చూడండి, ఆ భాగాన్ని కూడా మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి బాటిల్కి అడుగు భాగం ఉంటుంది కదండి, ఆ అడుగు భాగాన ఇలా మనము గుండ్రంగా మనం కట్ చేసుకోవాలండి. చాకును వేడి చేసి మనం కట్ చేసినట్లయితే బాటిల్కి అడుగు భాగం అనేది ఈజీగా కట్ అయిపోతుంది. లేదంటే ఇలాగా ఏదన్నా రాడ్డును వేడి చేసి ఇలా మనం చుట్టూ కూడా ఇలా గుచ్చినట్లయితే ఈజీగా మనకి ఆ రౌండ్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా ఇలా ఒకసారి చాకుతో లేపినట్లయితే ఈజీగా పైకి వచ్చేస్తుంది. తర్వాత మనకి బాటిల్ కట్ చేసుకున్నటువంటి పై భాగం ఉంది కదండి, ఇప్పుడు ఆ పై భాగాన్ని ఇలా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, బాటిల్ అడుగు భాగంలోకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పై భాగానికి మూత తీసేసి ఇలాగా హోల్లోకి పెట్టుకోవాలండి. ఇలా హోల్లోకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం లోపల నుంచి ఈ మూత అనేది, అంటే బాటిల్ లోపల నుంచి మూత అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకి ఇది ఒక స్టాండ్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఒక కిచెన్ ఆర్గనైజర్గా దీన్ని వాడుకోవచ్చండి. మన ఇంట్లో గరిటెలు, తర్వాత ఫోర్కులు, స్పూన్లు, తర్వాత స్పాచులు అలాంటివన్నీ కూడా మనం రోజు కూడా వాడుతుంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇందులో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా కూడా ఉంటుంది. ఇలా పెద్ద బాటిల్తో తయారు చేసుకున్నట్లయితే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి పొడవుగా ఉండేటటువంటి గరిటెలు ఇంకా ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను అరేంజ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకుని మనం స్టవ్ దగ్గర పెట్టుకున్నట్లయితే మనకి ఏది కావాలంటే తీసుకుని వాడుకోవడానికి అందుబాటులో ఉంటుందండి.
తర్వాత ఇదే బాటిల్లో మనము ఫ్లవర్ వాజ్ స్టాండ్లా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇందులో మనకి ఇలా ఫ్లవర్ వాజ్ని పెట్టుకుని హాల్లో సెంటర్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలు చదువుకునే స్టడీ టేబుల్ ఉంటుంది కదా, టేబుల్ మీద పెట్టుకున్నా కూడా మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా మనం ఎలా కావాలంటే అలాగా ఉపయోగించుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి ఇదే బాటిల్ని మరొక రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. ఇలా ఈ బాటిల్ ఉంది కదండి, దీంట్లో మనం ఇలా మట్టి పోసుకొని మనకి నచ్చినటువంటి ఏదైనా మొక్కను పెట్టుకోవచ్చండి. చిన్న చిన్న పొట్టిగా ఉండేటటువంటి మనకి సకలెంట్స్ ప్లాంట్స్ అలాంటివి ఉంటాయి కదా, లేదంటే చిన్న చిన్న క్రోటన్ మొక్కలు అలాంటివి పెట్టుకుని మనము మనకు కావాల్సినట్లుగా బాల్కనీలో పెట్టుకోవచ్చండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక చిన్న ప్లాంట్ని పెట్టి చూపిస్తున్నాను. తర్వాత మనము బాటిల్కి మధ్య భాగం ఉంది కదండి, ఈ మధ్య భాగాన్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. మనము బయట తులసమ్మ దగ్గర దీపారాధన చేసినప్పుడు దీపం అనేది ఒక్కొక్కసారి గాలి ఎక్కువగా వీచినప్పుడు దీపారాధన అనేది కొండెక్కిపోతుంది కదా, అలా కాకుండా ఉండటానికి దీపం వెలుగుతున్నంతసేపు గాలి వీచినా కూడా మనకి దీపం అనేది కొండెక్కకుండా ఉండటానికి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ బాటిల్ పార్ట్ని ఇలా అరేంజ్ చేసుకున్నట్లయితే మనకి దీపం అనేది కొండెక్కకుండా ఉంటుందండి. ఒకే బాటిల్తో మనం ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఆ తర్వాత టిప్ అండి, మనము వెల్లుల్లిపాయలు వంటల్లోకి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనము ఈ వెల్లుల్లిపాయలు ఎక్కువ మొత్తంలో పొట్టు తీయాలనుకున్నప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఎక్కువ టైం అనేది కూడా పట్టేస్తుంది. తర్వాత ఇలా ఒక్కొక్క దానికి పొట్టు తీసినప్పుడు మనకి ఎక్కువగా చేతులు అనేవి నొప్పులు పెట్టడము, తర్వాత గోళ్ళు అనేవి మంట పెట్టడము, గోళ్ళల్లోకి ఈ వెల్లుల్లి రసం అనేది వెళ్ళి మంట అనేది ఎక్కువగా ఉండటము, తర్వాత మనకి చేతులు కూడా చాలా నొప్పిగా ఉండటము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు వెల్లుల్లిపాయలు అనేవి మనం సింపుల్గా వలవటానికి ఒక చిన్న చిట్కా ఉందండి. ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే మనం ఈజీగా వలిచేసుకోవచ్చు ఈ సింపుల్ చిట్కాతో. ఇలా వెల్లుల్లి నుంచి రెబ్బలన్నీ కూడా వేరు చేసి పెట్టుకోవాలి. తర్వాత మనకి కుక్కర్ ఉంటుంది కదా, ఈ కుక్కర్లో అడుగున కొద్దిగా నీళ్లు పోయాలండి. ఒక గ్లాసు నీళ్లు పోస్తే సరిపోతుంది. తర్వాత అందులో మనం ఒలిచి పెట్టుకున్నాం కదా ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక గిన్నెలో వేసుకుని తర్వాత గిన్నెని మనము ఆ వాటర్లో పెట్టుకోవాలండి. తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ విజిల్ తీసేసి ఇలా కుక్కర్కి కొద్దిగా పైన మనకి కొంచెం వేడిగా మనకు సెగ తగులుతుంటుంది చూడండి, విజిల్ వచ్చే ప్లేస్లో ఇలా కొద్దిగా మనకు ఆవిరి బయటకు వస్తుంది. ఆ తర్వాత మనం పొయ్యిని కట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లి అనేది కొద్దిగా వేడెక్కుతుందండి, అసలు ఉడకవండి, ఇలా కొంచెం వేడెక్కుతుంది అంతేనండి. తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఇప్పుడు ఇలాగా పై పొట్టు తీసామనుకోండి, మనకి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ వెల్లుల్లిపాయలు ఇలా వలిస్తే టేస్ట్ మారుతాయి అనుకుంటారు, కానీ అస్సలు టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. వెల్లుల్లి రెబ్బలు వేడెక్కినా అంతేనండి, అసలు ఉడకలేదండి. చూడండి, ఇలా మనము కొద్దిగా వేడి చేసి ఇలా బయటికి తీసి తర్వాత ఒలిచామనుకోండి, ఈజీగా పొట్టు అనేది సెపరేట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ వెల్లుల్లి ఒలిచినప్పుడు మనకి ఎంత ఈజీగా పొట్టు వచ్చేస్తుందో. ఇలా మనము ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఈజీగా వలుచుకోవచ్చు. ముఖ్యంగా బిర్యానీలు కానీ లేదంటే ఎక్కువ మొత్తంలో వంట చేసినప్పుడు మనకి వెల్లుల్లిపాయలు ఎక్కువగా వలవాలి అనుకున్నప్పుడు ఇలా చేశారనుకోండి, పని అనేది చాలా సులువు అవుతుంది. ఒక్కరే ఉన్నా కానీ ఇలా ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఈజీగా వలిచేసుకోవచ్చండి. ఎవరి సహాయం కూడా లేకుండా మనమే చేసేసుకోవచ్చు.
వేడెక్కినటువంటి వెల్లుల్లి రెబ్బలు అనేవి కొంచెం సేపటికి మళ్ళీ చల్లారి అవి మామూలుగానే ఉంటాయండి. మనం వంటల్లో మామూలుగానే వాడుకోవచ్చు. ఇక్కడ టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి. ఇలాంటి పొట్టు అనేది ఎంత ఈజీగా వస్తుందో చూడండి. ఇక్కడ పొట్టు కూడా మనము ఒలిచినప్పుడు ఇలా పువ్వులు పువ్వులుగా వచ్చింది చూడండి. అస్సలు మనకి వెల్లుల్లి అనేది పొట్టు అనేది సెపరేట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నప్పుడు కూడా మనము ఎక్కువ మొత్తంలో వెల్లుల్లి అనేది పొట్టు తీసి వాడుకుంటూ ఉంటాం కదా. అంతేకాకుండా మనం వంటల్లోకి వెల్లుల్లి రోజు కూడా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా ఒలిచి ఒక గిన్నెలో పెట్టుకుని మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకున్నామనుకోండి, మనకి అప్పటికప్పుడు వాడుకోవడానికి కూడా అందుబాటులో ఉంటాయి. మనకి టైం అనేది అస్సలు వేస్ట్ కాదన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ వెల్లుల్లి అన్నీ కూడా ఇలా సెపరేట్ చేశాను. మనకి పొట్టు అనేది ఈజీగా సెపరేట్ అయిపోయింది చూడండి. చూడండి, ఇక్కడ వెల్లుల్లి అనేది ఎంత నీట్గా ఈజీగా పొట్టు అనేది వచ్చేసిందో. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోనే టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.